గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకు ఉషా నీ పాటలో ప్రత్యేకత ఒకటి అందరూ అంటే శ్రోతలుగా చెప్పే మాట ఇది చాలా సుస్పష్టంగా అంటే చిత్రమ్మ గారు ఎలా అయితే సుశీలమ్మ గారు ఎలా అయితే కొన్ని కొన్ని పునాదులు వేశారు ఆ స్పష్టంగా పదాలను పలికే ఆ రేర్ గిఫ్ట్ ఒకటి రెండోది జిలుగులు పలుకులు చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి సో శాస్త్రి గారి పాటలు పాడడం కూడా మరొక అదృష్టం ఎందుకంటే ఆ అంత గొప్పగా ఉంటాయి మీకు శాస్త్రి గారితో ఉన్న అనుబంధం ఎలా మొదలైంది అసలు నేను పాటలు ఫిల్మ్ ఇండస్ట్రీలో పాడినప్పటి నుంచి ఐ థింక్ నా మొట్టమొదట నాకు పే బాగా పేరు తెచ్చిన పాట నే తొలిసారిగా తర్వాత తూనిగా తూనీగా ఆ తర్వాత మన సంతానం వేలు టైటిల్ సాంగ్ ఇవన్నీ శాస్త్రి గారు రాసి ఆ పాటలన్నీ రాశారు అండ్ ఆ పాటలు ఎప్పుడప్పుడు వింటున్నా కూడా ఎవరైతే అంటే ప్రేమలో ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఆబ్వియస్లీ ఆ సాంగ్స్ అన్నీ కూడా అప్పట్లో బాగా రీచ్ అయిన సాంగ్స్ అండ్ ఆ పాటలలోని మీనింగ్ యూనో ఇట్స్ సచ్ గ్రేట్ ఫీలింగ్ అసలా ఆయన దగ్గర అండ్ ఎన్నిసార్లు ఆయన్ని కలిసినా కూడా అంటే నాకు ఒక ఆయన బర్త్డే సందర్భంగానో లేకపోతే విశ్వనాథ్ గారి ఇంట్లో కొన్ని సందర్భాల్లో శాస్త్రి గారిని కలిసి అదృష్టం కలిగింది అప్పుడు ఎప్పుడు ఆయన నన్ను కలిసినా కూడా చినుకుతడికి పాడు అని అనేవారు సో ఆయన నేను పాడిన పాటలలో ఐ థింక్ చినుకుతడికి ఆయనకి చాలా బాగా పాట అండ్ అందరూ పాడిన పాటలు కూడా నిచేత పాడించుకున్న సందర్భాలు నేను చూశాను చాలా సార్లు కొన్ని పాటలు పాడు ఇది పాడమ్మాని ఆయన పాట ఇంత హాయిగా ఇంత బాగుందా అని ఆనందపడిపోయేవారు పడిపోయేవారు రైట్ సో ఏదైనా రికార్డింగ్కి వచ్చారా అంటే నీకు ఏమన్నా గుర్తు అలాంటి సందర్భం ఉండిందా రికార్డింగ్కి వచ్చిన దాఖలాలు లేవు కానీ ఆయనతోటి నేను యాక్చువల్లీ నేను ఒక సాంగ్ నా ఉషారు కానీ ఒక నేను ఆల్బమ్ ఒకటి చేశాను చాలా రోజుల క్రితం చాలా ఏళ్ళ క్రితం దానికి టైటిల్ సాంగ్ కావాలి నాకు ఉషారు కానీ వచ్చేలాగా ఒక టైటిల్ సాంగ్ కావాలి గారు అని అంటే నేను రాస్తాను నీకు ఒక పాట అని చెప్పి ఒక పాట రాశారు అందులో అది టైటిల్ సాంగ్ మా దానికి అండ్ ఎంత గొప్ప వ్యక్తి అంటే జస్ట్ అంటే ఆ పాటకి జనరల్గా రెమ్యూనరేషన్ అందరూ తీసుకునేదే నువ్వు నా కూతురు నువ్వు నీకేంటి నేను రెమ్యూనరేషన్ తీసుకునేదని డబ్బులు కూడా తీసుకోకుండా నాకు ఆ పాట రాసి అంతే అడిగిన వితిన్ వన్ వన్ డేలో రాసేసి బంగారు గో నీ పాట అని చెప్పేసి నాకు ఆ పాట ఇచ్చారు సచ్ గ్రేట్ నువ్వే పాట ఆ నాదే నా ఆల్బమ్ యా నేను ఒకసారి ఆ పాట నా ఆల్బమ్ అది అంటే అది టైటిల్ సాంగ్ లాగా టైటిల్ సాంగ్ లాగా మా అంటే ఎలా అంటే అందులో సిక్స్ సాంగ్స్ చేశాను అందులో ఫస్ట్ సాంగ్ శాస్త్రి గారిని అడిగితే అలారాస్ పెట్టారు అలారాస్ పెట్టారు కానీ ఆ హుషారుగా ఆల్బమ్ కి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అను అనూప్ రుమెన్స్ గారు అలా గుర్తు యాక్చువల్ ఇప్పుడు గుర్తు మంచి మంచి పాటలు ఉన్నాయి అలా మంచి పాటలు అందులో అందులో ఫస్ట్ పాట అన్నమాట ఇది తుమ్ దూం తన దూం దూం తన తోంధీర తోమ్ దోం తన తోంధీరీరేఘ తొడికే రాగాల సుధలి చిలికే వాన చినుకుల వీణ ప్రతి నదిలో పడవై ఓకేలా నడిపే పదమై కానీ తుమ్ దుమ్ తన తుమ్ దుమ్ తన తుమ్ ధీరే నా ధీరే తుమ్ దుమ్ తన తుమ్ దుమ్ తుమ్ దీరే నా ధీరేనా తర్వాత ఈ పాట రాసినప్పుడు ఆయనతోటి అంటే కొంచెం సేపు కూర్చోవడం జరిగింది సో అలా హుషారుగాతో ఇంకా మరింత దగ్గర ప్రయాణం మొదలైంది శాస్త్రి గారి పాటల్లో తూనిగా తూనిగా చాలా ఫేమస్ అయిన పాట ఫేమస్ ఇప్పటికి నీకు కూడా ఒక ఐడెంటిటీ పాట అది ఆ పాడేటప్పుడు నీకు ఏమైనా వర్డ్స్ లో డౌట్లు వచ్చి అలాంటివి జరిగాయా అంటే అంటే సాహిత్యంతో అనుబంధం కలుగుతుంది కదా అవును అవును నాకు యాక్చువల్లీ అంటే నిజంగా చెప్పాలి సాహిత్యంతో అంత ప్రవేశం లేదు ప్రవేశం లేదు బట్ శాస్త్రి గారి పాటలు ఎప్పుడైతే నేను సొంతంగా పాడేటప్పుడు అదొక వేరే ఫీలింగ్ కదా ఆయన పాడుతున్న ఆయన ఇచ్చినప్పుడు ఆ లిరిక్స్ ని అర్థం చేసుకుంటూ అప్పుడు పాడతాం కదా అరే కొత్త పాటని అంత అంటే ఆ మీనింగ్ని అంత బాగా ఆయన అంటే పామర్లకు కూడా అర్థమయ్యేలాగా రాసేవారు సో ఐ ఫెల్ట్ అదే అదే ప్రత్యేకత అనిపించింది నాకు అండ్ తునిగ తునిగ పాడేటప్పుడు అసలు ఆబ్వియస్లీ లిరిక్స్ తెలిసింది మీకు ఏం చెప్పారు పాట పాడేటప్పుడు ఆర్పి పట్నాయక్ గారు చిన్న పిల్లలు పాడిన ఇద్దరు చిన్న పిల్లలు పాడుతున్నారు ఈ పాటని సో కొంచెం చిన్న పిల్ల వాయిస్ పెట్టి పాడమని చెప్పారు దానికి ఏం చేస్తావు చిన్న పిల్ల వాయిస్ అంటే అంటే కొంచెం పెద్దవాళ్ళందరూ పాడి ఒక స్టాండర్డ్ సెట్ చేశారు బట్ హౌ డి యూ హ్యాండిల్ దట్ అని అంటే కొంచెం థిన్ వాయిస్ చేసి కొంచెం అలా అంటే

సూర్యుడు ఏడి నీతో వాడి చందమాయిపోయాడుగా తోనిగా తోనిగా ఎంత చక్కగా ఉందో అలా కళ్ళు మూసుకుని వింటే అదే సన్నివేశం గుర్తొస్తుంది సో తునిగా తునిగా పాటు కష్టమైన క్లిష్టమైన పాటలు ఏమైనా శాస్త్రి గారి నే తొలిసారిగా అంటే ఏ లిరిక్ చూసినా కొంచెం యాక్చువల్లీ ఇవన్నీ కూడా తునిగి తునిగి కూడా చాలా కష్టమైన పాట తేటగా ఉంటుంది వినడానికి కానీ గమకాలని వేయడం సో ఏమన్నారు బాబాయ్ గారు చాలా నచ్చింది ఎప్పుడు అంతే ఎప్పుడు పిలిచినా ఈ పాటలతో పాటు నేను కొన్ని పాడే వేరే పాటలు ఉంటాయి అవి కూడా పాడమని అడిగేవారు అనమాట ఏ పాట ఫర్ ఎగ్జాంపుల్ మనసున మల్లెల మాలలు ఆ పాటని ఆయనకి చాలా ఇష్టం ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి నాకు ఆ పాట పాడవాని అడిగేవారు అండ్ ఆ పాట తర్వాత విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు శాస్త్రి గారు కూడా అక్కడ ఉన్నప్పుడు బాలుడా గోపాలు ఆహా జాలిగా ఒక లైన్ పాడాలి నాకు ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే మొన్న కూడా విశ్వనాథ్ గారిది యా కళాంజలి అని అందులో జరిగింది కదా దానిలో కూడా పాడదాము అని అనుకున్నాను చాలా ఆ పాట కానీ టైం వల్ల పాడలేకపోయాను సో మేబీ ఇది ఒక అవకాశం పాట పాడ ఖచ్చితంగా జాలిగా జాబిలమ్మా లేదు పదహారు కళలని పదిలంగా ఉంచని ఆ కృష్ణ పక్షమే చిచ్చు పెట్టుట చేత కాటుక కంటి నీరు పెదవులనంట నీకు చిరునవ్వు దీప కళిక చిన్న బోనీయకు బుజ్జి గణపతి నీ బుజ్జగించి చెబుతున్నా నీ కుంకుమకి పొడు పొద్దు గుంకదమ్మా సున్ని పిండిని నలిచి చిన్నా

కంటుందా ఆ రెండు కళ్ళల్లో అది కన్నీటి చితి కాలకూటం గరళమిది గొంతు నులిమి గురుతై వెంటనే ఉంటుంది అటు ఘటనలివి ఆట విడుపు నటనలివి ఆదిశక్తి వి నీవు వంటవు నీ బుజి గణపతిని బుజ్సించి చేతున్నా కంచి కథలన్నీ చాలా చాలా అద్భుతంగా పాడేషా ఎంత ఎక్స్ప్రెషన్తో ఎంత బ్యూటిఫుల్గా ఆ సాహిత్యానికి పూర్తి న్యాయం చేస్తూ అందుకే ఆయన చాలా విని సంతోషపడేవారు ఆనందపడేవారు నిజంగా అంటే నాకు మాటల కన్నా ఈరోజు మాటల కన్నా పాటలే పాడదాం ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా ఇప్పుడు నిన్న వడ్లమాని శ్రీనివాసరావు శ్రీనివాస్ గారిది ఇంటర్వ్యూ చూశాను నిన్న నాకు అనిపించింది అంత యాక్చువల్లీ ఆయన గురించి మాట్లాడాలని అంటే ఆ స్థాయి ఉండాలి సాహిత్యం బాగా తెలిసి పాండిత్యం ఉండాలి బట్ నాకు అవేవి పెద్దగా లేవు కాబట్టి నేను నా నా వంతుగా పాటలు పాడదామనే నిజంగా పాటలు పాడించి నన్ను నువ్వు కాపాడాలి చాలా చాలా బ్యూటిఫుల్గా పాడావు విష నీ భావం అర్థమవుతుంది కానీ తప్పకుండా ఆ జ్ఞాపకం నాకు గుర్తు నేను కూడా ఉన్నాను కాబట్టి చాలా సందర్భాల్లో సో ఇంకొక చాలా ఇష్టమైన పాట శాస్త్రి గారికి నే తొలిసారిగా కాకుండా కూడా రెండు మూడు పాటలు ఉన్నాయి చినుకు కన్నులతో తర్వాత చినుకు సత్యం ఏమిటో స్వప్నం ఏమిటో అది కూడా అతిథి సినిమాలో ఒకసారి చాలా రోజులు ఆ పాట నాకు తెలియక నేను చిత్రగారు చిత్ర గారు పాడనుకునేదాన్ని ఆ పాట కూడా నాకు చాలా ఇష్టం అంటే ఎంత గ్రేట్ థింగ్ అంటే శాస్త్రి గారి కళ నుంచి మంచి చాలా అందమైన మాస్ పాటలు చాలా భావయుక్తమైన పూర్తి సాహిత్యం భాషపై చాలా ఎంఫసైజ్ చేసే మంచి పాటలు అన్ని గొప్ప పాటలు మళ్ళీ లంగావాణి నేతితో నేటితో రద్దైపో రద్దయిపోని అనే ఆ భావం అది నెటితో కాని సింగారాతో కన్నెల తుళ్ళకే అమ్మాడి చిందులే అపగా ముళ్ళువేయని సర్లే కాని చక్కగా పెళ్ళైపోని డుమ్ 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 అల్లర్లన్నీ జంటలో చెల్లైపోని లక్కమే పగమై పట్టుకో ప్రాయాన్ని సొంతమై అందమే అనుభవించని అంగా ఉండి నీటితో రతైపోని చాలా బ్యూటిఫుల్ సాంగ్ ఇది మంచి హిప్ సూపర్ హిట్ పాట అన్ని యాక్చువల్లీ ఎందుకో నే తొలిసారిగా తర్వాత చినుకుతడికి ఇవి బాగా ఉషకి కేరఫడ్రెస్ గా మారే కానీ ఇంత ఇంకా చాలా మంచి మంచి హిట్ సాంగ్స్ చాలా ఉన్నాయి అంటే ఫస్ట్ ఆ టైంలో నీ వచ్చిన ఫ్రెష్ వాయిస్ ఒకటి ఇండస్ట్రీకి రావడం చాలా అంటే మంచి గాత్రధర్మం ఉంటారు కదా అలా మంచి ఫౌండేషన్ ఉండే అనిపించేది అనమాట నువ్వు నేర్చుకోలేదు అంటూ ఉంటావు కానీ కొన్ని అండ్ ఎప్పుడైనా బాబాయ్ గారు గారు సీతారామశా చాలా చాలా ఆయన చాలా ఇష్టం అంటే ఆ ఆయన రాసిన పాటలు పాడిన తర్వాత నెక్స్ట్ నాకు నచ్చిన పాటలు అవి కూడా పాడి వినిపించేదాన్ని ఆ నెక్స్ట్ టైం నుంచి ఇంకా నాకు మొనబాడవు కదా ఆ పాట పాడు అని అడిగేవారు ఇట్స్ ఆల్ అబౌట్ అంటే ఆయనతో టైం స్పెండ్ చేయడం అనేది నిజంగా నా అదృష్టం ఎందుకంటే అంత అంటే అంత పాండిత్యం ఉన్న ఆయన అవును నా నాతో నాతో నా కూతురు లాంటి దానివి అని అనడం అనేది ఆయన అందరినీ కూడా ఎప్పుడు ఒక పుత్రవత్సలే ఉండేది ఉంటుంది రెండోది అందరితో బంధం కలిపేవారు అవును అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన ది వసుదైక ప్రేమ నిజంగా అంటారు కదా అలా ఆ ప్రేమ కనిపించేది ఆయన వాతావరణంలోనే ఇది చాలా మన స్నేహితులకు అర్థమవుతుంది ఎవరు వెళ్ళినా కూడా ఏదో ఒక వరుస తోటి వాళ్ళని కలుపుకొని నేను నేను వెళ్ళగానే ఈవెన్ మాలుడేలా ఉన్నాడో అని అడగడం అదిగో వచ్చింది మా అమ్మాయి అని చెప్పి పిలవడం అదంతా ఎంత అదృష్టం ఉంటే ఆయనకు చాలా ఇష్టమైన చినుకుతడికి చినుకుతడికి చిగురు తొడుగు పువ్వమ్మా ఎవరి కనుల చిలిపి కలవు పాదమా ఊహలి ఉలికి పడు ప్రాయమా హిందోళం లాసేర రమ్మ ఆమని మధువనమా ఆమని మధువనమా చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా ఎవరి కనుల చిలిపి కలవో సుభాష్ బేష్ నువ్వు మామూలుగా సంగతులు వేస్తూ ఉంటావు బయట పాడినప్పుడు అలా వీటికి ఏమైనా వేసావా సంగీతం అంత సంగతులు వేసి వినిపించడం శాస్త్రి గారికి ఆహా లేదు ఎప్పుడు ఆయన దగ్గర పాట యాజ్ ఇట్ ఈస్గా పాడాను మనసు మళ్ళీ ఆయనకి బాగా ఇష్టం అంటే హానుమతి గారిది బాగా లోవర్ ఆక్ టైప్లో పాడేవారు కదా కొంచెం నేను దాన్ని నా శృతికి కొంచెం అన్వయించుకుని పాడేదాన్ని సో అందుకని ఆయనకి ఇది న్యూగా ఉంది ఆ పాట కొత్తగా ఉంది అని అనుకునేవారు ఆ పాటగా మనసున ఇంకా మనసునాలూ ఈ స్థాయిలో పాడితే నేను మనసు కన్నుల వెన్నెలడో ఎంత హాయ్ ఈ రే ఎంత హాయ్ ఈ రే నిండి ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండేనో కుమ్మల గోవలు గుసగుసమీనా రిమ్మల గాలులు ఉసురు సురని అలను కొలనులో గలగలమని అలను కొలనులో గలగలమని దౌల వేణువు సవ్వడి విని దౌల వేణు సవడి వినా నీవు వచ్చేవని నీ పిలుపేవి నీవు వచ్చేవని నీ పిలుపేవిని కన్నుల నీరి కలయజోచేతిని ఘడియే మీక విడిచిపోకుమా విడిచిపోకుమాసీనా హృదయమో పగులు నీకుమా ఎన్నికి బ్రతుకు పండను ఎంత పాట పాడినప్పుడల్ ఎంత హాయి ఈ స్టూడియో నిండాను అంతే ఈ పాట పాడినప్పుడల్లా ఆయన ఎక్స్ప్రెషన్ అది నన్ను పట్టుకుని బంగారు తల్లి అని అన్నాము ఇట్స్ పూర్తి ఒక పాటని కళాన్ని ఆయన గళాన్ని ఇంకా అసలు ఇంకా వేరే ఏమీ లే ప్రపంచం లేదు అదే ఆయన ప్రపంచం దాన్ని ప్రపంచానికి ఇవ్వాలి లోకానికి ఇవ్వాలనే ఒక సంకల్పం ఉండే యోగి సీతారాం ప్రసాద్ గారు ఎప్పుడైనా పర్సనల్ అడ్వైజ్ ఇచ్చేవారా అంటే ఆయన ఒక అధికారంతో మమకారంతో ఆయన ఆయన తీసుకునేవారు బాధ్యత ఎలా నువ్వు పాడాలి ఇంకా ఇలా చేయి ఇలా చేయొద్దు నాకు ఫోన్ చేసి చాలా సార్లు కొన్ని ఇంటర్వ్యూలు నేను ఏమన్నా చేసినప్పుడు ఈ ఆలోచన కరెక్ట్ కాదు నేను ఏకీభవించిన ఇంటర్వ్యూలో మాట్లాడిన వ్యక్తి గురించి అని ఈ అన్నారు అలా నీకు ఎప్పుడైనా సలహా ఇచ్చారు ఇంకా పాడాలి తల్లి ఎందుకు పాడట్లేదు నాకే నన్ను ఎప్పుడు అనేవారు నేను తీసుకెళ్తాను అంటే నాకు రెహమాన్ గారి దగ్గర పాడడం ఇష్టం అని ఆయన దగ్గర చెప్పాను నేను నెక్స్ట్ టైం రెహమాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్తాను ఖచ్చితంగా నువ్వు పాడాలి అదేంటి తల్లి నువ్వు పాడకపోవడం ఏంటి అది ఇది అని నాకు ఎప్పుడు అంటే ఎంకరేజింగ్గా మాట్లాడేవారు పాటలు అడిగి పాడించుకునేవారు అండ్ నాతో పాటు కలిసి పాడేవారు ఈ పాటలన్నీ కూడా విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒక పాట ఏదైనా చెప్తే కలిసి పాడేవాళ్ళం అనమాట అంటే ఆయన నా ఆయన పాడుతుంటే నేను పాడేదన్నమాట ఫీమేల్ ఇట్లా కూడా పాడే పాటలు చాలా పాటలు సిగ్గు పూబంతి పాట యాక్చువల్లీ ఆ రోజు విశ్వనాథ్ గారిది యానివర్సరీ ఉండింది పెళ్లి రోజు ఉంటే అందరం కలిసి నుంచుని నేను ఆ పిక్చర్ కూడా షేర్ చేస్తాను అందరం కలిసి నుంచిని వాళ్ళిద్దరు భోజనం చేస్తుంటే పార్టీ అంతా అయిపోయాక ఓన్లీ మేము అందరమే ఉన్నప్పుడు పాడాము అందరం కలిసి పాడాము ఆ పాట సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి సింగు పూబంతి ఇసిరే సీతామాలచ్చి మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి సొగసు సంపింగ గుత్తులు మెత్తగ తాకంగా సొగసు సంపింగ గుత్తులు మెత్తగ తాకంగా కానీ ఒకటి విషయాన్ని నాకు అర్థం కాండి అప్పుడు అంత అంత సన్నిహితంగా ఆర్ క్లోజ్ టు యు ఆర్ క్లోజ్ టు శాస్త్రి గారి ఫ్యామిలీకి చాలా దగ్గర కదా నువ్వు ఈ వార్త వినగానే చాలా అందరూ కుదేలైపోయారు అంతే నా గుర్తు మన ఇద్దరం మాట్లాడుకున్నాం కూడా ఆ రోజు మాట్లాడుకున్నాం నేను తెలియంగానే హాస్పిటల్కి వెళ్ళాము చాలా షాకింగ్ అంటే ఇంకా వివర్ ఎక్స్పెక్టింగ్ అసలు సడన్గా అనిపించింది నాకైతే ఏ ఫీలింగ్ కూడా చెప్పలేము అంత క్లోజ్ వ్యక్తి అలా వెళ్ళిపోయారు అని అన్నప్పుడు ఆయన ఆయనతో ఎప్పుడు ఇంకా టైం స్పెండ్ చేయలేము అనే ఒక బాధ అయితే ఎప్పుడు ఉంటుంది ఎంత స్పెండ్ చేసిందే మా మెమరీ అంతే అవే మెమరీ అవే జ్ఞాపకాలు ఆ పాటలే మనకి బలం బట్ చాలా మంచి మంచి పాటలు శాస్త్రి గారి పా రాసిన పాటలు గొంతులోంచి రావడం అంటే ఒక కవి కవిత్వం తొలిసారి నీ గడంలో పరిచయం అయిన ఎన్నో మంచి పాటలు ఉన్నాయంటే నీ అదృష్టం నిజంగా నిజం వే తర్వాత వేయి కన్నులతో నే తొలిసారిగా మా అందరి కోసం తెంచుకోనీ పంచుకోనివు ఇంత చెలగాటమా చెప్పుకోనివు తప్పుకోనివు కోయిది న్యాయమా పేరులో ప్రణయమా తీరులో ప్రణయమా పంతమా బంధమా బంధమా ఒక్క అక్షంలో మార్చేశారు ప్రణయమా ప్రళయ ప్రణయమా తీరులో ఇందులో వేసా చక్కటి చిన్న చిన్న ఒరిజినల్ గమకాలు కొన్ని కానీ ఒక విషయం ఏంటంటే ప్రతి అమ్మాయి మనసులో ఎలా ఉంటుందో ఆ టైంలో ప్రేమలో పడినప్పుడు మౌనమో మధురగానము తనది అడగవే హృదయమా అని అంటాం చాలా అంటే ఎంత సున్నితంగా రాశారు ఎన్ని భావాలను ఆయన చేర్చారు అండ్ అలా మరోవైపు ఆనతి నీయరాలు లాంటి ఒక చాలా క్లిష్టమైన అంటే శివుడు గురించి రాసే పాట గురు శిష్యుల బంధం శ్రీనివాస్ గారు మాట్లాడిన దాంట్లో చూసా అంటే ఎంత అంటే ఆయన పాండిత్యం అంతా అంటే ఆ యొక్క నేను దాని గురించి మాట్లాడలేను కానీ అంత అర్థం చేసుకునే అంత విద్వత్తు ఉండాలి నిజంగా ఆయనను అర్థం చేసుకోవాలి అని అంటే వాడల్లో ఆనంద లీలా అయిన వాడే అందరికి అయినా అందడు ఎవరికి బాలుడా గోపాలుడా లోకాల పాలుడా పెలిసేది ఎలా చాంగు ఛాంగుబళా అవురా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమిల్ల అంత విత్తగాథల్లో ఆనందలా లా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ షా చాలా మధురమైన పాటలు ఈరోజు వినిపించావు అందరి కోసం అండ్ నీ మనసులోని విషయాలు మా అందరితో పంచుకున్నందుకు అండ్ ఇవాళ ఈ ప్రత్యేకమైన సిరీస్లో నువ్వు కూడా ఒక భాగస్వామైనందుకు నిజంగా థ్యాంక్ యూ నన్ను ఈ సిరీస్లో ఒక పాట్ చేసినందుకు మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నిజంగా అర్హత లేదు బట్ అట్ ద సేమ్ టైం ఆయన పాటలు పాడే అదృష్టం కలిగినందుకు నా పూర్వజను సుకృతంగా భావిస్తున్నాను అండ్ ఆయన గురించి మాటల్లో కన్నా పాటల్లో ఎక్కువ చెప్పగలుగుతాం అండ్ అనుభవించగలుగుతాను నేనైతే హండ్రెడ్ పర్సెంట్ హుషార్ ధన్యవాదాలు థ్యాంక్ యూ అది ఇవాళ ప్రత్యేక ఎపిసోడ్ జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది సంసార సాగరం నాది సన్యాసం శూన్యం నాది ఇటువంటి మహోన్నతమైన భావాన్ని ఆయన కలంలో బంధించి ప్రపంచానికి అందించిన యోగి శ్రీ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు వారి గురించిన ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి ఐడ్రీమ్లో ఎక్స్క్లూజివ్గా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ చెలివన్నెల జగమంట కుటుంబం